మొదటి జైల్లోకి వెళ్ళిన కంటెస్టెంట్గా మణికంఠ నిలిచిపోయాడు. ఇక తనైతే చాలా డల్గా ఉంటాడు. కానీ బిగ్ బాస్ తుది నిర్ణయాన్ని మనం గౌరవించాలి అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విష్ణుప్రియ నాబిల్ని చాలా జోరుగా అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక అంత లోపల విష్ణుప్రియ వస్తుంది. ఒరే ఏంట్రా అంత జోరుగా అరుస్తున్నావు అని, నీతో మాట్లాడదామని అనుకుంటున్నానే, ఇక్కడ ఏమీ తోచట్లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలోనే కిరాక్సిత వచ్చి ఎండ బాగా తగులుతుంది కదా కర్టెన్స్ వేయినా అంటూ కర్టెన్స్ వేస్తూ ఉంటుంది. హౌస్మేట్స్ అందరూ అలా మణికంఠ దగ్గరికి వచ్చి చూసిపోతున్నారే కానీ నిఖిల్ మాత్రం అసలు మణికంఠ దరిదాపుల్లో కూడా వెళ్ళడం లేదు. హౌస్లో వంట వర్క్ అంతా చూసుకుంటూ నిఖిల్ దగ్గరికి వచ్చి ఎవరైనా మాట్లాడితే మాత్రమే మాట్లాడుతూ ఉన్నాడు. సోనియా వెళ్ళిపోయిందని డిప్రెషన్లో తన కోసమే తలుచుకుంటూ తను అలా చేసేది ఇలా చేసేది అంటూ చెప్పుకుంటూ కనిపిస్తూ ఉన్నాడు. ఇక మరోవైపు మణికంఠ మాత్రం వీడికి అసలు ఎంత చెప్పినా మారడు, వీడు ఇంతే, ఇంకా వాడికి ఆ మాయ నుండి రావాలంటే చాలా టైం పడుతుంది అన్నట్లు మణికంఠ అయితే రిలాక్స్ అవుతూ ఉంటాడు నిఖిల్ కోసం తనలో తను మాట్లాడుకుంటూ.